సామాన్యుల చుట్టం నిస్సహాయులకు అండగా న్యాయ సహాయ వ్యవస్థ. పద్దెనిమిది లక్షల ఎకరాల పార్ట్ బి భూముల హక్కులకు మార్గం సుగమం. ఇరవై నాలుగు లక్షల ఎకరాల ఎసైన్డ్ భూముల్లోని అర్హులకు పట్టాలు. కోర్టులను ఆశ్రయించాల్సిన అవసరం లేకుండా ల్యాండ్ ట్రైబ్యునళ్లు. జిల్లా స్థాయుల్లో సమస్యల పరిష్కారానికి రెండంచెల అప్పీళ్ల వ్యవస్థ. ఆర్ఓఆర్ మైనస్ రెండు వేల ఇరవై నాలుగు చట్టంలో అనేక కొత్త అంశాలు. ఈనాడు, హైదరాబాద్. ఈ భూ సమస్య పరిష్కారానికి ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలో, ఎలా సాయం పొందాలో తెలియని సామాన్య రైతులకు కూడా ఉచిత న్యాయ సహాయాన్ని ప్రభుత్వమే అందించేలా కొత్త ఆర్ఓఆర్ చట్టం దోహదపడనుంది. ఎసైన్డ్ భూములకు పాసు పుస్తకాలు, ఇనాం భూములకు హక్కులు, పార్ట్ బిలో చేర్చిన భూముల సమస్యల పరిష్కారానికి దారిచూపనుంది. ప్రజావాణి కార్యక్రమాల్లో రైతుల నుంచి వచ్చిన సమస్యలపై పరిశీలన చేసిన ప్రభుత్వం ఆర్ఓఆర్ మైనస్ రెండు వేల ఇరవై నాలుగు చట్టంలో పరిష్కార మార్గాలను చూపింది. ఈ నేపథ్యంలో ఆర్ఓఆర్ మైనస్ రెండు వేల ఇరవై ధరణి, ఆర్ఓఆర్ మైనస్ రెండు వేల ఇరవై నాలుగు భూభారతి చట్టాల మధ్య ఉన్న సారూప్యతలు, వ్యత్యాసాలు, కొత్తగా పొందుపర్చిన సెక్షన్లు, రద్దయిన వాటిపై విశ్లేషణాత్మక కథనం. ఏ చట్టం ఏం చెబుతోందంటే, పది. లాలయ్య నిరుపేద రైతు. ఎకరా ఇనాం భూమి ఉంది. ఏళ్ల తరబడి సాగు చేస్తున్నారు. రెండువేల పదిహేడు సెప్టెంబరు ముందు వరకు పట్టా పాసు పుస్తకం ఉంది. భూదస్త్రాల ప్రక్షాళన, ఆ తర్వాత వచ్చిన ఆర్ఓఆర్ చట్టంతో కొత్త పాసు పుస్తకం రాలేదు. కనీసం ధరణిలో పేరు, భూమి వివరాలు కూడా లేవు. వాటి కోసం ఇన్నేళ్లుగా తిరగని కార్యాలయం లేదు. ఇప్పుడు కొత్త చట్టంతో జిల్లా స్థాయిలోనే పాసు పుస్తకం అందే అవకాశం ఏర్పడింది. మడెప్ప అనే రైతు తన పేరున నమోదైన అదనపు విస్తీర్ణాన్ని తొలగించా అని రాసిచ్చినందుకు అధికారులు రెండువేల పంతొమ్మిదిలో ఆయనకు చెందిన నాలుగు పాయింట్ మూడు సున్నా ఎకరాలను కూడా ధరణి నుంచి తొలగించి వేరేవారి పేరుపై చేర్చారు. తిరిగి ఆయన ఖాతాలో చేర్చడానికి పాత చట్టంలో వెసులుబాటు లేకపోవడంతో ఇప్పటివరకు సాధ్యం కాలేదు. కొత్త చట్టంతో జిల్లా స్థాయిలోనే ఈ సమస్యకు పరిష్కారం లభించనుంది.